హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో స్లీవ్ డిజైన్ చూపిస్తున్నా. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఈ డిజైన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hands length 6.5, armhole 8 inches, hands round 6.5. First lining cloth తీసుకున్న తర్వాత ఇంకోటి ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఇది ఫోల్డింగ్ మీద లెంత్ 7.5 ఉంది, విడ్త్ 30 ఇంచెస్ ఉంది, ఫోల్డింగ్ మీద 15 ఉంది. ఫోల్డింగ్ ఓపెన్ చేసి ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఫస్ట్ వన్ సైడ్ స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్ పాయింట్కు అటు ఇటు మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసి 2 2 ఇంచెస్ ఇలా మార్క్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్ 2 ఇంచెస్. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఇలానే same opposite side 2 inches 2 inches mark పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న కట్స్ లాగా పెట్టుకోవాలి. వీటిని ఇట్లా కట్ చేసుకొని చిన్న కట్స్, స్మాల్ కట్స్ పెట్టుకోవాలి. కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆ కట్స్ పెట్టుకున్న దాన్ని మిడిల్కి ఇలా ప్లీట్స్ లాగా పెట్టుకోవాలి. ఆ కట్స్ని ఇలా ప్లీట్ లాగా మిడిల్కి తీసుకురావాలి. 3 ప్లీట్స్ ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది కదలకుండా ఈవెన్గా వచ్చేటట్లు ఒక పిన్ పెట్టుకోవాలి. 2 ఇంచెస్ కింద నుంచి మార్క్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు next side opposite side cuts పెట్టుకున్నాం కదా, వాటిని పట్టుకొని ప్లీట్స్ లాగా ఫస్ట్ పెట్టుకున్న ప్లీట్స్ పక్కకే ఇలా ప్లీట్ లాగా పట్టుకొని తీసుకురావాలి. పక్కకే పెట్టుకోవాలి. పిన్ పెట్టుకొని కదలకుండా మళ్ళీ ఒక స్టిచ్ చేసుకోవాలి. ప్లీట్స్ను ఒకదాని మీద ఒకటి పై వైపుకి ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఇలానే ఇంకొకటి ఆపోజిట్ సైడ్ కూడా ఈ ప్లీట్స్ అన్నీ ఒకదాని మీద ఒకటి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇలా వస్తుంది.
టూ సైడ్స్ అయిపోయింది. ఇప్పుడు చిన్న ఫ్లవర్ లాగా తీసుకొని దాని మీద చిన్న గోల్డ్ బాల్ పెట్టేసి, గోల్డెన్ బాల్ పెట్టేసి ఇలా స్టిచ్ చేస్తున్నా. దగ్గర ఏమన్నా ఇలా వీటి మీద పెట్టి స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా క్రాస్ వచ్చింది కదా, ఈ క్రాస్ వీటి మీద కూడా ఇలా ఒకదాని మీద ఒకటి ప్లేట్ మీద గోల్డెన్ బాల్స్ పెట్టేసి స్టిచ్ చేస్తున్నా. ఇప్పుడు లైనింగ్ పెట్టేసి ఇలా కింది వైపు ఇలా ఫోల్డ్ చేసేసి లైనింగ్ స్టిచ్ చేస్తున్నా. ఎక్స్ట్రా అంతా కట్ చేసేసి చిన్న లేస్ కుడుతున్నా. పైన వైపు కూడా ఇలా గోల్డెన్ బాల్స్ స్టిచ్ చేస్తున్నా. ఇలా వస్తుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.